తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఎనిమిదో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇర్మియా గ్రంథము నలభై అధ్యాయము నాలుగో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటను మనం ఇర్మియా గ్రంథంలో చూస్తున్నాం. ఇది నెబూజరదాను అనేటువంటి బబులోను రాజు యొక్క దేహ సంరక్షకుల అధిపతి చెప్పిన మాట. ఎవరితో అంటే యిర్మీయాతో. ఆనాడు ఇర్మియా యూదా ఇశ్రాయేలు వారితో కూడా సంకెళ్ళతో బంధింపబడినప్పుడు అతనికి సంకెళ్ళు విడదీసి, నీవు నాతో పాటు ఒకవేళ బబులోనుకు వచ్చినట్లయితే నేను నిన్ను భద్రంగా కాపాడెదను అని. అంటే అన్యదేశములో ఉన్నటువంటి దేహ సంరక్షకుల అధిపతి కూడా దేవుని కుమారుడిగా జీవిస్తున్న ఇర్మియా పట్ల చెప్పిన మాట ఇది. దేవుని బిడ్డలుగా మనం జీవించినట్లయితే అన్య ప్రాంతంలో ఉన్న దేవుని చేత కాపాడబడతాం. అది నెబూజరదాను అనేటువంటి రాజు యొక్క దేహ సంరక్షకుల అధిపతి చెప్పిన మాట ఇది. అటువంటి మాట ద్వారా అతడు భద్రపరచబడి మరి సేపుగా యూదా దేశంలోనికి ఇర్మియా వెళ్ళడం జరిగింది. దేవుని బిడ్డలకు కలిగే ప్రతిఫలం ఇదే. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఈరోజు నీ పిల్లలుగా వాడబడే ధన్యతనిచ్చారు. విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ ఆరోగ్య బలాలు మన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.